Hello, welcome back to my channel Telugu family vlog. So ఈరోజు వీడియో అయితే కొంచెం స్పెషల్ ఏంటి అనేది వీడియో చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. ఇంకా వీడియో అయితే ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను. సో ఈవినింగ్ ఇంకా తక్ష నిద్రపోయి లెగ్గగానే play area కి వెళ్ళిపోయింది. ఇంకా ఇషిక తక్ష అయితే ఆడుకుంటున్నారు, చూస్తున్నారు కదా.
అన్ని.
మీకు అన్నీయా? నాకెన్ని?
మీకు 2.
తక్షాకెన్ని?
తక్షకి 6.
6 చిక్కీలు ఇస్తావా తక్షాకి?
4.
4 ఇస్తావా? సరే.
అందిస్తా తక్షకి.
ఓకే.
ఇవ్వను.
ఎందుకు?
మీకు 2 ఇస్తా, తక్షకి అందిస్తా.
ఎందుకు నాకు 2 ఎందుకు ఇస్తావు? నాకు ఎక్కువ ఇవ్వచ్చు కదా.
1 1 2 3 4 5 5.
2 5 ఇస్తావా?
వీడియో స్టార్టింగ్లో ఈ వీడియో స్పెషల్ అని చెప్పాను కదా. నాకు తెలిసి ఇషిక ఇంకా తక్ష కలిసి ఆ పార్క్లో ఆడుకోవడము అదే లాస్ట్ డే అనమాట. మేమైతే ఇల్లు షిఫ్ట్ అవుతున్నామండి. అదైతే కొంచెం సడన్గా తీసుకున్న డెసిషనే. కొంచెం పర్సనల్ ఇష్యూస్ వల్ల అక్కడ నుంచి అయితే షిఫ్ట్ అవ్వాలి అనుకున్నామన్నమాట. ఇంకా మేము ఇల్లు షిఫ్ట్ అయ్యే ముందు రోజు ఇలా ఇద్దరు బాగా కలిసి టైం స్పెండ్ చేశారు, బాగా ఆడుకున్నారు కూడా.
దయ్యమంట తక్షని వాడని తక్ష వాళ్ళని తీసుకుని వచ్చారంట. అప్పుడు దొంగొచ్చి దయ్యాన్ని కొట్టారంట.
దొంగొచ్చి దయ్యాన్ని కొడతాడా? అమ్మా,
ఆ పక్కన సాతి కట్టేస్తారంట. పిచ్చిది పిట్ట కట్టేసి కొట్టారంట.
ఎవరిని కొడతారు?
నా దయ్యాన్ని.
దయ్యాన్నా? ఎవరు కొట్టారు?
వినాయకుడు.
వినాయకుడా?
వినాయకుడు కండ అంట. కళ్ళు పట్టుకున్నప్పుడు నైట్ దయ్యాలు వస్తాయి. అప్పుడు వినాయకుడు కళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళి తాడు కట్టి కొట్టాడు.
అవునా?
పోతే నేను అందుకనుక ఒక పిట్టది ఏమవుతుంది కదా చెప్పు.
ఇషికా కని చెప్పు.
అందుకనుక ఒక దేవుంటారంట, పెద్ద దేవుడు. అవునా? ఏం చూపించు చూపించు.
మా పాప ఎంత ఇషికాని మిస్ అవుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం బాగా మిస్ అవుతాను ఇషికాని. సో ప్రతిరోజు వచ్చి ఆంటీ ఆంటీ అని పలకరిస్తూ, డ్యాన్స్ చేసి చూపిస్తూ, ముచ్చట్లు చెప్తూ, స్టోరీస్ చెప్తూ అసలు చాలా సందడి సందడిగా ఉంటుంది ఇషిక ఉంటే. ఇంకా నేనైతే ఖచ్చితంగా మిస్ అవుతానండి ఇషికాని.
నానా చాలు, ఇంకా చాలు ఆర్విన్. వద్దొద్దు, వాళ్ళు వామిటింగ్ చేస్తారు.
ఇది వచ్చేసి ఇంకా కొత్త ఇంట్లో పాలు పొంగిచ్చామన్నమాట. సో పాలు పొంగియడము, షిఫ్టింగ్ అంతా ఒకటే రోజు పెట్టుకున్నాము. చాలా బిజీ బిజీగా ఉండింది. అసలు పెద్దగా వీడియో అయితే ఏం తీయలేకపోయాను, ఎందుకంటే పాత ఇంటి నుంచి ఇక్కడికి రావడము, పాలు పొంగించడము, పూజ చేసుకోవడము, మళ్ళీ వెళ్ళి ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వచ్చేసి ఉంటారు, అక్కడికి వెళ్ళి షిఫ్టింగ్ స్టార్ట్ చేయడము, అసలు చాలా పనులు ఉండే. అందుకే పెద్దగా వీడియో అయితే తీయలేదు. నాకు ఎంత వీలైతే అంత వీడియో అయితే తీసాను. ఇక్కడ కొత్త ఇంట్లో పాలు పొంగించడము, షిఫ్టింగ్ ఒకటే రోజు అనుకున్నాం కదా. సో తొందరగా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4 కల్లా స్టార్ట్ అయిపోయి వచ్చి పాలు పొంగిచ్చేద్దాము అనుకున్నాము. కానీ అస్సలు కుదరలేదండి, లెగలేకపోయామన్నమాట. సో అక్కడ ఇంటి నుంచి స్టార్ట్ అయ్యేసరికి 6 అయిపోయింది.
వాళ్ళు ఏమవుతారు?
తిను తక్ష, తక్ష తిను ఫాస్ట్గా.
వాళ్ళు ఏమవుతారు నాన్న? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏమవుతారు?
ఏదో ఒకటి వచ్చారు కానీ తిను.
వాళ్ళు ఏమవుతారు? ఏమవుతారు?
మేము ఇక్కడ టిఫిన్ తినే టైంకే ప్యాకర్స్ అండ్ మూవర్స్ రీచ్ అయిపోయారనమాట ఇంటికి. సో ఆ కాల్ విని తక్ష అడుగుతుంది ఎవరొచ్చారు ఎవరొచ్చారు అని. సో ఇంకా లాస్ట్ టైం ఒక్కసారి బాబాయ్ టిఫిన్స్లో అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. లంచ్ కూడా అక్కడే చేసాంలేండి బాబాయ్ టిఫిన్స్లో, ఎందుకంటే ఇప్పుడు వెళ్ళే కొత్త ఇంటి దగ్గరలో అయితే బాబాయ్ టిఫిన్స్ లేదు. ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశారు ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు. మనము ఒక ఇంటిని సర్దుకోవడము ఎంత కష్టమో, కానీ అదే ఇంట్లో ఉన్న సామాన్లు ఎంత ఈజీగా వాళ్ళు ఒక్కొక్క రూమ్లోవి తీసి అలా కార్డ్బోర్డ్ బాక్సెస్లో ప్యాక్ చేసేసి ఈజీగా తీసుకెళ్ళిపోతున్నారు. సో నాకు అక్కడ కూర్చొని నేను అదే అనుకుంటున్నాను అనమాట, ఇంటికి వచ్చినప్పుడు ఎన్ని రోజులు పట్టింది సర్దుకోవడానికి అని. సో మా పాత ఇంటి ఎంటీ హోమ్ టూరు చూసేద్దాం రండి. ఇలా మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే హాల్ అనమాట.
హాల్ నుంచి అటాచ్డ్ బాల్కనీ, ఇంకా ఆపోజిట్ ఇలా టీవీ యూనిట్ ఉండేది. చూసారా, మా టీవీ కూడా ప్యాక్ చేసేసారు. ఇంకా హాల్ నుంచి ఇలా సైడ్కి వస్తే మాస్టర్ బెడ్రూమ్ అనమాట ఇది. ఇదిగోండి, మా టీవీ ప్యాక్ చేసి మాస్టర్ బెడ్రూమ్లో పెట్టారు. ఇంకా ఇదొక చిన్న మాస్టర్ బెడ్రూమ్. ఇంకా మాస్టర్ బెడ్రూమ్ నుంచి రాగానే ఒక కామన్ వాష్రూమ్, అలాగే దాని పక్కనే కిచెన్ అనమాట. కిచెన్ మాత్రం చాలా స్పేషియస్గా ఉండేది, బాగా సరిపోయేదన్నమాట మాకు. సో ఇది మా బుజ్జి బాల్కనీ. పెద్ద స్పేస్ అయితే ఏమి ఉండేది కాదు, కానీ మంచి టైం స్పెండ్ చేసాము బాల్కనీలో. చాలా మెమరీస్ ఉన్నాయి. దక్ష ఇంకా ప్రణీత్ అయితే పెద్ద వచ్చేవాళ్ళు కాదు, కానీ నేను మాత్రం బాగా బాల్కనీలో టైం స్పెండ్ చేసేదాన్ని. ఇంకా అలా బాల్కనీలో నుంచి లోపలికి రాగానే ఇక్కడ మా దేవుడి మందిరం ఉండేది. సో దాని పక్కనే ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. సో ఇది వచ్చేసి ఇంకా ప్రణీత్ ఆఫీస్ రూమ్ లాగా యూజ్ చేసేవాళ్ళు. ఇదేనండి మా బుజ్జి హోమ్ టూరు. సో దీన్ని అయితే ఇప్పుడు మేము వెకేట్ చేసేసాము, ఆల్మోస్ట్ అయిపోయింది. ప్లీజ్ నా మెస్సీ ఫేస్ని అయితే ఇగ్నోర్ చేయండి. ఇంకా నేను ఆ బర్త్డే డెకరేషన్ కూడా తీయలేదన్నమాట. సో అవన్నీ చూస్తుంటే ఇప్పుడు కూడా అనిపిస్తుంది, మా పాప థర్డ్ బర్త్డే ఆ ఇంట్లో జరిగింది కదా అనుకుని అయితే అనుకుంటున్నాను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా. సో ఆ కిచెన్లో ఎన్ని వంటలు చేసుకొని తిన్నాము. ఆ కిచెన్ నుంచి చాలా రెసిపీస్ కూడా మీ అందరికీ షేర్ చేశాను నేను. ఇంకా ఇది వచ్చేసి మా మాస్టర్ బెడ్రూమ్. ఎంత అలిసిపోయి ఎక్కడికి వెళ్ళి ఊరు నుంచి వచ్చినా అలా రూమ్లోకి వెళ్ళి పడుకున్నాము అంటే ప్రశాంతంగా నిద్ర పట్టేది. అండ్ బాల్కనీ చెప్పాను కదా, మా ఇంట్లో అందరికంటే నేనే ఎక్కువ యూస్ చేసేదాన్ని ఆ బాల్కనీ. సో మళ్ళీ ఇంకా బాల్కనీ వ్యూ అనేది మిస్ అవుతాను కదా అనేసి ఒకసారి అలా వెళ్ళి ఒక 5-10 మినిట్స్ అయితే అలా ప్రశాంతంగా నించొని వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. అయిపోయిందండి, మొత్తం సామాన్లన్నీ మూవ్ చేసేసారు ట్రక్లోకి. ఇంకా మేము ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకుని ఇంకా కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేయాలనేసి తీసుకొని వెళ్తున్నాము. సో లాస్ట్ టైం అనుకుంటా, ఇంకా కారిడార్లో నుంచి కానీ ఆ ఇంట్లో నుంచి కానీ ఇంకా ఏ వీడియోస్ అయితే చూడలేరు. సో ఇంకా కీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేసేసి మేమైతే ఇంకా కొత్త ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఆ తర్వాత ఇంకా నేను ఏం వీడియోస్ తీయలేకపోయానండి, ఎందుకంటే పాత ఇంట్లో లగేజ్ అంతా తీసుకొని సర్దుకొని ట్రక్ కొత్తింటికి వెళ్ళేసరికి ఈవినింగ్ 7 అయిపోయింది. ఇంకా మళ్ళీ అక్కడ అన్లోడింగ్ చేసేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా నేను ఆ సర్దుకోవడం చూసుకోవడంలోనే సరిపోయింది, వీడియో తీసే అంత టైం లేకుండే. ఇది మేము షిఫ్ట్ అయిన నెక్స్ట్ డే ప్లే ఏరియాకి వెళ్ళినప్పుడు చిన్న క్యాట్ కనిపిస్తే ఇంకా తక్ష ఆడుకుంటూ ఉండిందనమాట. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe to my channel. Bye.